భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం మణుగూరులోని అంబేద్కర్ సెంటర్ నందు కాంగ్రెస్ యువజన నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ నాయకులు బాల్కా సుమన్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. బాల్కా సుమన్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నాయకులు ఎవరైనా అవాకులు చెవాకులు పేలితే ఊరుకునేది లేదని, ఇక నాలుకలు కోస్తామని హెచ్చరించారు. బహిరంగంగా రేవంత్ రెడ్డికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
పాయం నియోజకవర్గ అధ్య మన ఎమ్మెల్యే గారు పాయం వెంకటేశ్వర్లు గారి ఆదేశాల మేరకు, అలాగే మహబూబాబాద్ పార్లమెంటు ఇన్ఛార్జి దనసరి సూర్య గారి ఆదేశాల మేరకు ఈరోజు బీఆర్ఎస్ నాయకులు శివసేన మన బీఆర్ఎస్ నాయకులు బాల్క సుమన్ యొక్క దిష్టిబొమ్మ తగలబెట్టమని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పిలుపునివ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మణుగూరు మండల యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో కురం వీరన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. బీఆర్ఎస్ నాయకులు ఇప్పటికైనా బలుపు తగ్గించుకొని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే చాలా మంచిదని హెచ్చరిస్తున్నాము. యువజన కాంగ్రెస్ తరఫున మీరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా కూడా మీరు కా మన పా మన ఎలక్షన్లో ఓడిపోయి ప్రజలు బుద్ధి చెప్పినా కూడా ఇంట్లో కూర్చొని కామ్గా ఉండకుండా మీరు ప్రభుత్వం పైన మా నాయకుల పైన అనుచిత వ్యాఖ్యలు చేసి చెప్పు చూపించి ఈ యొక్క తీవ్రమైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు బాల్క సుమన్ని వెంటనే అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలని యువజన కాంగ్రెస్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. అలాగే బీఆర్ఎస్ నాయకులు ఎవరైనా కూడా నోర్లు అదుపులో పెట్టుకొని మీరు మాట్లాడితే చాలా మంచిదని హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.
కార్యకర్తలు అందరం కూడా ఈ బీఆర్ఎస్ నాయకులను ఎక్కడ కూడా తిరగనిచ్చే పరిస్థితి కూడా రాకుండా ఉంటుంది. కాంగ్రెస్ క్రమశిక్షణ కార్యకర్తలుగా మేము మా నాయకుడు నాయకత్వంలో చాలా ఓపిక ప్రజాపాలన అందించాలనే విషయంలో ఓపికతో ఉన్నాం. మమ్మల్ని కావాలని రెచ్చగొడతా ఉన్నారు. మా ప్రియతమ నాయకుడిని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం కూడా సరికాదు. బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. పోలీసు వారు కూడా సుమోటోగా కేసు తీసుకొని బాల్క సుమన్ను వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు అంబేద్కర్ సెంటర్ కూడల్లో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, యువజన నాయకులు, మహిళా కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. బీఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్, నోరు అదుపులో పెట్టుకోండి. ప్రజాపాలన చేస్తున్నటువంటి ప్రజలకు ఎంతో కొంత సేవ చేయాలి అని చూస్తున్నటువంటి ముఖ్యమంత్రిని దిగజారుడు రాజకీయాలు చేయాలి, రెచ్చగొట్టాలి, కెమిడి చేయాలని చెప్పి చాలా ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఈ దుర్మార్గపు ఆలోచనలకు ప్రజలు ఆల్రెడీ చెప్పబెట్టుగా చెంప చెల్లు అనిపించే విధంగా తీర్పునిచ్చారు మొన్న. అది కూడా మర్చిపోయి మీరు ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం.
సోషల్ మీడియాకి ఒకటి, ఎన్టీవీకి ఒకటి. అయిపోయింది. శంకరన్న రావట్లా. అందరూ ఒకసారి లైన్.